ఇక ఇక్కడికి వస్తే టీజీపీఎస్సీ ముట్టడి ఉద్రిక్తం, విద్యార్థి సంఘాల నేతలను అడ్డుకున్న పోలీసులు, ఇరు వర్గాల మధ్య తోపులాట, పలువురికి గాయాలు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1 మెయిన్స్ ని 1:100 పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెల్ల దొరల కన్నా దుర్మార్గం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బా, ఇక వీళ్ళు చెప్తేనే బాధ అనిపిస్తుంది, ఎవరు చెప్పినా ఏమనిపించదు, కానీ వీళ్ళు చెప్తేనే ఏం వీళ్ళకు పనిపాట లేదనిపిస్తుంది. పనిపాట లేదు మరి, లేకనే ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ఉద్యోగాల భర్తీకి సంబంధించి వాళ్ళ డిమాండ్లు ఏంటి ఒక్కసారి చూద్దాం మనం. నిన్న ముట్టడి సందర్భంగా అదేంది పెద్దగా పత్రికలేమి కవర్ చేయలేదు ఆ వార్తని. ఇక నమస్తే పూర్తిగా ఉంటుంది కదా. ఏదన్నా రాష్ట్రంలో ఆగమవుతున్నారు అంటే ఫస్ట్ చూడాలంటే నమస్తే తెలంగాణ ఒకటి చూస్తే సరిపోతుంది, ఎట్లా ఆగమవుతారు ఏం ఆగమవుతారు అని చెప్పడానికి. తెలంగాణ బిడ్డలపై నిర్బంధం, నిరుద్యోగుల మార్చిపై సర్కారు ఉక్కుపాదం, ప్రజాపాలనలో అణిచివేతల పర్వం, అడుగడుగున అరెస్టులు, టీజీపీఎస్సీ ముట్టడి ఉద్రిక్తం, దారి పొడవునా బారికేడ్లు, ముళ్ల కంచెలు, పోలీసు ఆంక్షలపై విమర్శల వెల్లువ, నిర్బంధంలోనూ మార్చి సక్సెస్, ఉధృత పోరాటంతో ప్రభుత్వం మెడలు వంచుతామని ఉద్యోగార్థుల హెచ్చరిక అంటూ ఇగో శుక్రవారం టీజీపీఎస్సీ ముట్టడిలో పాల్గొని పోలీసుల చేతిలో గాయపడిన బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకుడు. ఈ బీఆర్ఎస్ నాయకుడు సరే ఈ రోజు ఇట్లా ఇది తప్పే పోలీసులు 100% ఇట్లా చేయకూడదు, ఎందుకంటే ప్రజాపాలన అని చెప్పిండ్రు, వీళ్ళని అణిచివేయడం అనేది కరెక్ట్ గా ఏదైనా ఉంటే చర్చించవచ్చు. మేం టెర్రరిస్టులమా, కొలువులు అడిగితే కేసులు పెడతారా, ప్రభుత్వంపై నిరుద్యోగుల ఆగ్రహం, టీజీపీఎస్సీ మధ్య పోలీసుల ఇనుప గోడ, బూటు కాళ్లతో గుడిలోకి వెళ్లి మరి పలువురు విద్యార్థుల అరెస్టు, లైబ్రరీ హాస్టళ్ల వద్ద ఆంక్షలు, దారిన పోయే వారిని వదలలేదు, అనుమానంతో భార్యాభర్తలు, రైతు, జర్నలిస్టులను అదుపులోకి, మెట్రో స్టేషన్ లోకి వెళ్లకుండా ప్రయాణికులు అడ్డుకున్న పోలీసులు అంటూ పూర్తిగా ఇగో ఇక్కడ తెలంగాణ బిడ్డలపై నిర్బంధం అని చెప్పి ఇగో ఇటు ఆంక్షలు, ముళ్ళ కంచెలు, అటు స్వాగత గజమాలలు. ఒకవైపు తెలంగాణ బిడ్డలపై నిర్బంధం, మరోవైపు తెలంగాణ మాటే గిట్టని వారికి స్వాగతం. హైదరాబాద్ లో శుక్రవారం కనిపించిన భిన్న దృశ్యాలు ఇవి. కాంగ్రెస్ ఏలుబడిలో దిశ మారుతున్న తెలంగాణ ఇది అంటూ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగిన బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేస్తున్న పోలీసులు అంటూ మరి గతంలో కూడా చేసుంటే బాగుండేది. బీఆర్ఎస్ ఇప్పుడిప్పుడే గుర్తొస్తే కష్టం మరి. అప్పుడు కూడా కేసీఆర్ పరిపాలనలో ఏమొరిగింది నిరుద్యోగులకి, ఎంతమంది విద్యార్థులకి నోటిఫికేషన్లు వేసిర్రు, ఎంతమంది ఉద్యోగాలు సాధించిర్రు, ఎన్ని నోటిఫికేషన్లతోనే ఎన్ని ఖాళీల్ని ఫిలప్ చేసిర్రో కూడా చెప్పాలి. దానిపైన కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి గతంలో అడిగారు కదా, చేస్తే తెలుస్తుంది కదా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండ్రు, ఎన్ని డిపార్ట్మెంట్లలో ఎంత ఫిల్ చేసిర్రు. ఒక్క కాంట్రాక్ట్ ఉద్యోగి కూడా ఉండడు ఈ రాష్ట్రంలో అని చెప్పిండ్రు. ఒక్క అవుట్ సోర్సింగ్ ఉద్యోగి కూడా ఉండడు, వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిండ్రు. అప్పుడు ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు కావాలని చెప్పి ఎట్లాగూ డెఫినెట్ గా అడుగుతారు. విద్యార్థుల పక్షాన కొట్లాడుతున్న వాళ్ళకి నిజంగా ఈ అణచివేత అయితే కరెక్ట్ కాదు. ఏదైనా ఉండదు, ఏదైనా కావచ్చు, వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ వీళ్లకు తగనిది అని చెప్తా ఉన్నా, వీళ్ళు గతంలో చేయలేదు అని చెప్తున్నా అంతే. 6 రివర్స్ అంటూ కేసీఆర్ కు కలిసి రాని సెంటిమెంట్. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లోకి.